మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని ధీమహి తన్నో ఆదిలక్ష్మీ ప్రచోదయాత్. శ్రీ బాలావుగ్ర లక్ష్మీనారసింహ స్వామినే నమో నమః. ధాన్యం ధనం భవం బంధుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః మనోవాంఛాఫలసిద్ధ్యర్థం వాక్కు సిద్ధిరస్తు లక్ష్మీ కటాక్ష వాక్. స్వామివారు అమ్మవారి సహితంగా ఉద్భవించారు. ఈశాన్య దిగ్భాగే బాలానారసింహ ఈశాన్య భాగం తూర్పు ఇటు ఈశాన్య భాగం ఈ మూలకు స్వామి ఇటు ఇంకాస్త బెండై చూస్తే మూలకి ఇంకాస్త జరిగి చూస్తే వెండి కళ్ళు కిరీటం కనపడతాయి చూడండి. ఆయన ఉగ్ర ఓం శుక్రస్వరాజ వరుణో సురాజ నక్షత్రాణాం ధ్రువమధ్యేవతి యో దేవేభ్యో అధపతి యో దేవానాం పురోహితః పూర్వే దేవేభ్యో నక్షత్రో జాతః అమృతే ఏ సత్యే ప్రతిష్టతి. ఓం అఘోరేభ్యో ధఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ వేదశ్యామలమూర్తయే వంశామోహన రూపాయ బాలానారసింహాయ మంగళం. శ్రీ బాలా ఉగ్ర లక్ష్మీనారసింహస్వామినే నమో నమః. ఆనంద తేజో మంగళ తేజో నీరాజనం సందర్శయామి. అధ నమస్కరోతి నమస్కారః. గోవిందార్పణమస్తు. గోవిందా గోవిందా బాలా ఉగ్ర లక్ష్మీ నారసింహ గోవిందా ఉగ్ర నారసింహ గోవిందా లక్ష్మీ నారసింహ గోవిందా గోవిందా. ఓం మంత్ర పుష్పం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని ధీమహి తన్నో ఆదిలక్ష్మీ ప్రచోదయాత్. శ్రీ బాలా ఉగ్ర లక్ష్మీనారసింహ స్వామినే నమో నమః. ధాన్యం ధనం భవం బంధుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః మనోవాంఛాఫలసిద్ధ్యర్థం వాక్కు సిద్ధిరస్తు లక్ష్మీ కటాక్ష వాక్.
ఈ బాలా ఉగ్ర నరసింహ స్వామిని ఈ రెండు telugu రాష్ట్రాలే కాదు, యావత్ భారతదేశానికే కాదు, ప్రపంచ దేశాల్లో కూడా ఈ స్వామి విరజిల్లుతున్నారు. ఇప్పుడు మీ సహకారం ఏమైనా ఉంటే చెప్పండి, తప్పకుండా నేను పాటించి మీకు అనుగుణంగా మేము ముందుకెళ్ళాలని. జై బాలా ఉగ్ర నరసింహ స్వామికి జై.
జై శ్రీ మాత్రే నమః. నమో నారాయణ గురుభ్యో నమః. హరహర మహాదేవ్. నాయన, మేము కాశీ అఘోరాలమి, నాగసాధువులమి, దేశ సంచారం చేస్తూ ఉంటాము.
ఓకే. ఓకే.
హిమాలయాల్లో, కాశీలో ఎక్కువగా ధ్యానము, తపస్సు, సాధనలకు ఉంటుంటాము.
ఓకే. ఓకే.
ఇక పాదయాత్రలో కూడా తిరుగుతూ ఉంటాము స్వాముల దగ్గరికి.
ఓకే.
అలాగే తిరుగుతూ ఉండగా నాకు స్వామి వారు ఒకసారి స్వప్న దర్శనం ఇచ్చింది వాస్తవం.
ఓకే.
నాయన ఎక్కడున్నావు, ఇలా నాకు స్వప్న దర్శనం ఇచ్చావంటే త్వరలో నీ ప్రయాణం అక్కడ సాగుద్దామని చెప్పారు స్వామివారు.
ఓకే.
ఎక్కడంటే నరసింహస్వామివారు ఎక్కడ ఉన్నారంటే యాదగిరి గుట్ట గాని, పెంచుల కోన గాని ఎన్నో చెబుతాము మనం ఆలయాలు.
అది ఓకే. అవును.
కానీ ఎర్రవరం అనేది మాత్రం అప్పటి వరకు నాకు అందుబాటులోకి రాలేదు.
ఓకే.
తర్వాత ఇలా యాత్రలో తిరుగుతూ ఉండగా నాకు మనకు దగ్గరలో మాలకొండకి పాదయాత్ర చేయమని స్వామివారు నాకు పిలిచారు.
ఓకే. ఓకే.
నాయన లక్ష్మీ నరసింహస్వామి అక్కడ ఉండేది కూడా మాలకొండకి పాదయాత్రన వస్తాను స్వామి వస్తాను స్వామి అంటూనే ఉన్నాను. 3 వారాల నుంచి వెనక్కి వెళ్తుంది.
ఓకే.
ఎంత 16 కిలోమీటర్లు మన ఊరికి.
ఓకే.
స్వామి పిలిచారు వెళ్దాము అనుకుంటే ఎందుకు వెనకబడిపోతుంది అనుకుంటుంటే పాదయాత్ర అది కాదనమాట.
ఓకే.
ఆ లక్ష్మీ నరసింహస్వామి కాదు, ఎర్రవరం లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి ఈ ప్రయాణం చేయించారు స్వామి.
అది ఓకే. Thank you Swami, thank you.
ఇది వాస్తవం, ఇది నిదర్శనం.
అది ఓకే.
భగవంతుడు మాట్లాడుతున్నాడంటే వినేవాడికే తెలుసుద్ది.
ఓకే.
ఆ మాటలు అక్కడ బలి పెరుగుతుందంటే ఈ వైర్ ఈ వైర్ కనెక్ట్ అయితేనే అక్కడ బల్బు వెలుగుద్ది, అందరికీ ఎలగదు కదా నాయన.
అంతే కదా. అవును. అంతే కదా. అవును.
మరి ఎలాగా మేము సాధకులమి అఘోరాలమి. స్వామి రాత్రి కూడా చెప్పాను మన శిష్యులతో, మళ్ళీ వెళ్ళాలి నాయన, పాదయాత్ర ఆగిపోయిందని. ఇప్పుడు వస్తుండగా స్వామి అమ్మ ఎర్రవరం ఒక్కసారి అలా వెళ్ళొద్దాము అన్నారు.
ఓకే. ఓకే.
నాయన అవును మనం చూడలేదు కదా వెళ్దామని. ఇప్పుడు లోపలికి వెళ్ళి స్వామి వారిని నేను నమస్కారం చేస్తే, నాగ నమస్కారం చేసినప్పుడు స్వామి అమ్మ నేను పిలిచింది ఇక్కడికే నిన్ను అన్నారు స్వామి.
ఓకే. ఓ ధన్యులం స్వామి మేము.
ఇంత గొప్ప స్వామి నేను చెబుతున్నాము, మరో వైకుంఠం ఇక్కడ ఖాయం, మరో వైకుంఠమా ఇక్కడ ఖాయం స్వామి, ఇక్కడ జరుగుద్ది.
ఓకే. ఓకే. ఇక్కడ ఓకే.
ఇది రాళ్ల గుట్ట కాదు, ఇది కొండల గుట్ట కాదు, ఇది మట్టి గుట్ట అసలే కాదు, ఇది వైకుంఠ గుట్ట.
ఓకే. అది స్వామి. ఓకే స్వామి.
మంచి నామకరణతో వర్ధిల్లుద్ది.
ఓకే.
ఇంకా రానున్న రోజుల్లో భక్తుల సందడి ఎక్కువ అవుతుంది.
ఓకే.
కోరికలు కోరిన వారికి కొంగు బంగారమే,
ఈ ఎర్రవరం పుణ్యక్షేత్రము.
ఖచ్చితంగా కోరిన వారికి కొంగు బంగారమే, పలుకు కాదు.
ఓకే. ఓకే.
నువ్వు ఇక్కడ పాదం పెట్టడంతోనే నీ కర్మ పోయినట్టు, నీకు ఫలితం అందినట్టే.
ఓకే. తప్పకుండా
ఎందుకంటే ముక్కోటి దేవతలు ఇక్కడ కొలువై ఉన్నారు, ఆదిశేషుడు కూడా ఇక్కడ కొలువై ఉన్నాడు.
తప్పకుండా. ఓకే. అవును.
కాబట్టి అన్ని గ్రహ దోషాలు గాని, ఏ కర్మ దోషాలు ఉన్నా, ఏ నాగ దోషాలు ఉన్నా, గ్రహ దోషాలు ఉన్నా, జన్మ దోషాలు ఉన్నా అన్ని తొలగిపోతాయి స్వామి.
అవును. అవును. ఓకే. ఓకే. అవును.
ఈ మట్టి తొక్కటంతోనే వాడు పుణ్యాత్ముడైపోతాడు, కర్మ విముక్తుడు కూడా అవుతాడు.
ఓకే. ఓకే.
త్వరలో సాధు సంఘాలు కూడా ఇక్కడికి వస్తాయి ఖచ్చితంగా.
ఓకే. ఓకే స్వామి. స్వామి.
ఈ సందర్శనలో, ఈ యాత్రలో, దేశ సంచారంలో ఇది కూడా ఒక గుర్తింపులోకి వచ్చి Kashi క్షేత్రం గాని, శ్రీశైలం గాని, మహానంది గాని, ఈ చుట్టుపక్కల గాని ఎక్కడ ఏమేమి ఉన్నాయో వాటిలో ఒక గుర్తింపులోకి ఎర్రవరము బాల ఉగ్ర నరసింహస్వామి కూడా ప్రసిద్ధికి ఎక్కుతారు.
స్వామి. Okay. Okay. Okay.
నమో నారాయణ. ఈ రోజు భగవంతుడి ఈ స్థానానికి మాకు అనుగ్రహం ఇచ్చినందుకు, మాకు ఈ వరం ఇచ్చినందుకు కూడా మేము ఆ శ్రీహరికి కోటి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
Thank you Swami. స్వామి. Okay. Okay.
అలాగే భగవంతుడు ఎంచుకున్న మీ కార్యసిద్ధి మీ కర్తవ్యము, మీకు అప్పచెప్పిన సంకల్పము ఇంకా దృఢత్వంతో నారాయణుడే మీ అందున ఉండంగా నరులతో పనేంటి నాయన?
Okay. Okay. ఓకే ఓకే ఓకే. తప్పకుండా స్వామి, తప్పకుండా స్వామి.
నారాయణుడు మీ అణు అణువున ఉన్నాడు. ఆయన కార్యక్రమాన్ని మీకు అప్పచెప్పాడు అంటే ఇక మీ వెంట ఉండి నడిపించేది కూడా ఆయనే.
అవును స్వామి, అవును, ఆ నారాయణమూర్తే స్వామి. ఆ నమ్మకంతోనే నేను ఇంత ధైర్యంగా ఇంత నమ్మకంగా ముందుకెళ్ళడం కారణం ఏంటంటే ఆ నారాయణమూర్తే. ఆ నారాయణమూర్తి చెప్పటం వల్లనే నేను ఈ కార్యక్రమం కూడా చాలా సంతోషంగా ముందుకి మీలాంటి గురువులు సలహా తీసుకొని ఇంకా ముందుకెళ్ళడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. ఏదన్నా ఇంకా సూచనలు ఉంటే మీరు చెప్పండి. మేము తప్పకుండా ఆ నారాయణమూర్తి కోసం నేను ఏ సేవ చేయడానికైనా సిద్ధంగా ఉన్నా, ఒక భక్తుడిగా ఇక్కడ నేను ఏం చేయడానికైనా నేను ముందుకు వస్తానని మనస్ఫూర్తిగా రెండు చేతులు ఎత్తి మీ అందరికీ నమస్కరిస్తూ ఈ బాలా ఉగ్ర నరసింహ స్వామికి నమస్కారం చేస్తూ మీ అందరికీ అమ్మ
ఖచ్చితంగా స్వామి. పూలమాల పూలమాల ఏమన్నా దొరుకు, పూలమాల దొరుకుతుంది. ఎక్కడ నాగశక్తి ఉంటే, ఎక్కడ మా తండ్రి అధిపతి ఆదిశేషుడు ఉంటే అక్కడికి మమ్మల్ని ఖచ్చితంగా ఆహ్వానిస్తాడు అన్నమాట.
తప్పకుండా స్వామి.
ఎందుకంటే నాగశక్తులు అన్నమాట మేము.
ఓకే
ఈశ్వరుడి ఇచ్చ కూడా ఉంది ఇందులో.
ఓకే
ఈశ్వర ఆరాధకులం అఘోరాలం కాబట్టి స్వామి మీ కర్తవ్యము మీ సంకల్పము త్వరలో విజయవంతం అవ్వాలి.
ఓకే, మంచిది స్వామి. స్వామి
ఆ మహాదేవుడి అనుగ్రహం ఆశీస్సులతో, పార్వతీ పరమేశ్వర అనుగ్రహం ఆశీస్సులతో, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
స్వామి తప్పకుండా స్వామి.
గురుదేవ జై శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి అనుగ్రహం ఆశీస్సులతో, శ్రీరామచంద్రమూర్తి సీతాదేవుల అనుగ్రహం ఆశీస్సులతో, కాశీ విశ్వనాథుడు విశ్వేశ్వరుడి అనుగ్రహం ఆశీస్సులతో విజయవంతంగా మీ సంకల్పము పూర్తి కావాలి. సకల దేవతల ఆశీస్సులు అనుగ్రహము, సూర్య చంద్రాదులు అష్టదిక్పాలకులు పంచభూతముల తదాస్తు దేవతలు దేవాన దేవతలు అధిష్టాన దేవతలు అధిపతి దేవతలు గృహాధిపతి దేవతలు సకల దేవతల అనుగ్రహము ముక్కోటి దేవతల అనుగ్రహము ఆశీస్సులు ఎలవెలలా మీకుంటూ మీ ముందు వెనక నిలబడుతూ మీతో ఈ కార్యక్రమాన్ని లోక కళ్యాణమకై మొదలుపెట్టిన ఈ మహావృక్షము త్వరలో భక్తులందరికీ ఫలాలు అందిస్తూ వైభవంగా ఉంటది.
స్వామి స్వామి తప్పకుండా స్వామి. స్వామి
ఎప్పటికీ ఈ పీఠానికి నువ్వే అధిపతివి.
స్వామి
నమో నారాయణాయ నమ శివాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమో నమః.
స్వామి
హర హర మహాదేవ శంభో శంకర.
శంభో శంకర
మంచిగా వర్ధిల్లు స్వామి, వర్ధిల్లు స్వామి.
స్వామి తప్పకుండా తప్పకుండా
విజయోస్తు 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 విజయోస్తు.
తప్పకుండా స్వామి. నీ మాట ప్రకారంగా నేను ఈ దేవస్థానంలో శక్తి వంచన లేకుండా రోజుకు 18 గంటలు శ్రమిస్తానని కూడా ఈ స్వామి ముందు నేను మాటిస్తున్నాను.
ఖచ్చితంగా స్వామి.
జై బాల ఉగ్ర నరసింహ స్వామికి జై జై.
నమో నారాయణాయ గోవింద.